ప్రజా పాలనపై నేడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా జూపల్లి కృష్ణారావును నియమించారు. ఈ నెల 28 నుండి జరిగే ప్రజా పాలనపై సమీక్ష జరపనున్నారని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు వెల్లడించారు. ఈ సమీక్షలో ఉమ్మడి జిల్లా అధికారులు పాల్గొనాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ప్రజాపాలన కార్యక్రమంపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నియమితులైన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు నిజామాబాద్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో మంగళవారం సమీక్ష నిర్వహించనున్నారని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలిపారు. మధ్యాహ్నం 3:30 ప్రారంభమయ్యే ఈ సమీక్షా సమావేశంలో నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల అధికారులు పాల్గొంటారని అన్నారు. 6 గ్యారంటీల అమలు కోసం ఈ నెల 28 నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రభుత్వం ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డులలో నిర్వహించనున్న ప్రజాపాలన కార్యక్రమం అమలు తీరుపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉమ్మడి జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేస్తారని కలెక్టర్ వివరించారు. సంబంధిత అధికారులందరూ సమగ్ర వివరాలతో సకాలంలో సమావేశానికి హాజరు కావాలని సూచించారు.